హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ కాకరకాయ పచ్చడి. కాకరకాయ పచ్చడి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన సబ్స్క్రైబర్ ఒకరు కాకరకాయ పచ్చడి చేయమని రిక్వెస్ట్ చేశారు. ఒక 3 కాకరకాయలు 300 గ్రాములు ఉన్నాయండి. కాకరకాయలు కడుక్కొని పెట్టుకున్నామండి. ఇవి వీటిని ఇలాగా ఇలా సైడ్లు తీసుకోవాలండి. సైడ్లు తీసుకొని మనము కొంచెం సైజు వేరేలా కట్ చేస్తున్నాం. వీటిని ఇలా గీట్లు పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసుకోవాలి. మనకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అది. మనం తినేదాన్ని బట్టి అలా కట్ చేసుకోవచ్చు. పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు అండి. ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పసుపు, జీలకర్ర, ఉప్పు, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు, 3 ఎండుమిర్చి, మనకు పచ్చళ్ళలోకి వెల్లుల్లి. ఇంగ్రీడియంట్స్ ఇవండి. ఈ చింతపండు నానబెట్టుకోవాలి. పొయ్యి వెలిగించుకొని బాండి పెట్టుకోవాలండి. బాండిలోకి మనం పల్లీలోనే వేసుకోవాలి కాకరకాయలు వేయించడానికి. ఇది ఆయిల్ వేడైందండి. ఆయిల్లో ఇలా కాకరకాయలు మొత్తం మనం వేయించుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇంకొక బాండి పెట్టి పొయ్యి వెలిగించుకొని మెంతులు, జీలకర్ర, మనం మెంతులు ఒక స్పూన్ చెప్పామండి, చిన్న స్పూన్ తోటి మెంతులు జీలకర్ర వేయించుకోవాలండి. అదే బాండిలో మళ్ళీ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలండి 1 స్పూను. మనం వేయించి పెట్టుకున్న మెంతులండి రోట్లో వేసుకొని దంచుకోవాలి. జీలకర్ర వేసుకోవాలండి రోట్లో వేయించుకున్న జీలకర్ర వేసుకొని ఇది కూడా మెత్తని పొడిలాగా దంచుకోవాలి. ఇలాగా మెంతులు, జీలకర్ర, ఆవాలు కలిపి ఇలా దంచుకోవాలండి. ఆవాలు కూడా వేసాం మనం. మెత్తని పొడిలా చేసుకోవాలి. మళ్ళీ బాండి పెట్టుకొని మనం చింతపండు గుజ్జు చేసుకోవాలండి. చింతపండుని చింతపండు చిక్కగా ఇలా అవ్వాలండి, చిక్కగా బాగా చిక్కగా అయ్యేలాగా చేసుకోవాలి చింతపండుని. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ కావాలండి కాకరకాయ.
మళ్ళీ చెప్పు.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ తీసుకోవాలి కాకరకాయని. బాండిలోకి మనం జీలకర్ర మెంతులు పొడి చేసుకున్నాం కదండి, అది వేసుకోవాలి. అందులోనే 1 స్పూన్ ఉప్పు, 2 స్పూన్స్ కారము. ఈ కలర్ తీసుకొని ఇది మనం కారం ఇవన్నీ పెట్టుకున్న బౌల్లోకి మార్చుకోవాలి. కాకరకాయని మొత్తం అందులో షిఫ్ట్ చేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు మనము ఇందులోనే ఎల్లిపాయలు ఒక 4-5 రెబ్బలు వేసుకొని మెత్తగా దంచుకోవాలండి. వెల్లుల్లిపాయ రెబ్బలు ఇలా దంచుకోవాలండి. ఇలా దంచుకున్న వెల్లుల్లిపాయ రెబ్బల్ని తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇందులోనే మనం చేసుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. చింతపండు గుజ్జు, ఈ కారం, కాకరకాయ ఇలా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలండి. కాకరకాయ పచ్చడి ఇలా కలుపుకోవాలండి. కలుపుకుని చాలా బాగా స్మెల్ వస్తుంది. కాకరకాయ ఎంచుకున్న బాండీలోనే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు. తాలింపు ఇలా వేగిన తర్వాత చిటికెడు పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపు మొత్తం కూడా బాగా చల్లారిన తర్వాత చట్నీలో కలుపుకోవాలి. ఆయిల్ చల్లారిందండి. బాగా చల్లారిన ఆయిల్ మనం ఇందులో కలుపుకోవాలి. ఇందులో కలుపుకున్న తర్వాత మనం ఒకసారి అన్నీ సరిపడా మొత్తం మంచిగా కలుపుకోవాలి. నిలువ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలి, ఎందుకంటే రేపటికల్లా పీల్చుకుంటుంది ఇది మొత్తం. ఓ చాలా బాగుందండి స్మెల్. మన కాకరకాయ పచ్చడి నిలువ పచ్చడి రెడీ అండి. ఇది రేపు ఎల్లుండి 3 రోజుల తర్వాత చాలా టేస్ట్ ఉంటుంది. అప్పుడు మనకు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే అప్పుడు కలుపుకోవాలి. చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో. ఒకసారి చూడండి, ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.